లోపలికి వచ్చే అవకాశం అయితే లేదు. మొత్తం వేడి గాలి ఆ సెగకి లోపలికి వచ్చే అవకాశం కూడా లేదు. 2:30, 3 ఆ టైంలో.
విలువైన వస్తువులతో సహా అన్నీ కూడా మనకి
ఇవన్నీ కూడా నోట్లు కట్టలు.
నోట్ల కట్టలు అవి.
చిట్టీలు అయితే తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టిన డబ్బులు ఇవన్నీ కాయిన్స్ ఇంట్లో ఏం లేవు సార్.
అవన్నీ కాయిన్సా?
కాయిన్స్.
కాయిన్స్ అక్క ఏం జరిగింది, ఏ టైంలో జరిగింది ఇదంతా కూడా? మీరు ఇక్కడే ఉన్నారా?
నైట్ 1 ఇక్కడేనండి, పక్కకే మా ఇల్లు.
మీ ఇల్లు ఇక్కడేనా? ఓకే.
1:20, 1:10 ఆ మధ్యలో జరిగుంటదండి ఇది. తను కింద టెనెంట్ ఉంటది. ఆ అమ్మాయి వచ్చి మమ్మల్ని లేపింది. మంటలు వచ్చేస్తున్నాయి వాళ్ళ ఇంట్లో నుండి, రండి రండి అంటే మేము వచ్చినాం. అప్పటికే మంటలు ఫుల్లుగా వచ్చేసినాయి. కిటికీల నుండి అక్కడ నుండి చాలా వచ్చేస్తున్నాయి. ఎవరు ఏం చేయలేని.
కాలిపోయిన సంఘటన చూస్తున్నాం. ఇక్కడ ఇల్లు మొత్తం దగ్ధమై ఇంట్లో సిలిండర్ పోయింది, వైరు
ఈ వైరింగ్ కూడా చూసుకోవచ్చు మనము. ఇక్కడ కిచెన్ మొత్తం కూడా కిచెన్ ఈ డాక్యుమెంట్స్ చూస్తున్నాం కదా, పట్టుకో ఒకసారి పైకి. అవేం కనబడుతుంది మొత్తం. అయ్యో, ఇవి ఏం డాక్యుమెంట్స్ ఏమో మొత్తం. టీవీ లైట్లు, మొత్తం ఫాల్ సీలింగ్ లైట్లు, కుర్చీలు, అదే విధంగా మొత్తం అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి, మొత్తం కాలిపోయాయండి. ప్రస్తుతం మనం చూస్తున్న ఇల్లు అయితే కాలి మొత్తం బూడిదైపోయింది. విలువైన డాక్యుమెంట్స్, అలాగే డబ్బుల కట్టలు, అలా అదే విధంగా బంగారం, వెండి ఇవన్నీ కూడా ఈ మంటల్లోనే మొత్తం కూడా మెల్ట్ అయిపోయాయి. మొత్తం కూడా మొత్తం కాలి బూడిద అయిపోయినాయి. అసలు ఇది మొత్తం ఇల్లు ఏ విధంగా ఉంది నేను మీకు మొత్తం కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇదంతా కూడా చూసుకోవచ్చు మనం. మొత్తం ఫుల్ షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం కాలిపోయింది ఇల్లు మొత్తం కూడా. చాలా కలలతోటి అయితే ఇల్లు నిర్మాణం అయితే చేసుకున్నారు. ఆ నిర్మాణం మొత్తం కూడా ఒకే చిన్న తప్పిదంతో అయితే ఈ ఇల్లు మొత్తం కూడా ఇలా కాలి మంటల్లో దగ్ధమయ్యే పరిస్థితి అయితే ఉన్నది. ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో చూసే ప్రయత్నం అయితే చేస్తాము, పదండి. మనం చూడొచ్చు ఇల్లు మొత్తం కూడా ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఎలా అయిపోయిందో చూడొచ్చు. ఇది ఫాల్ సీలింగ్ కూడా మొత్తం ఇప్పేస్తున్నారు వీళ్ళు. ఇది డోర్ ఏరియా కూడా చూసుకోవచ్చు మనము ఎలా ఉందో ఏంటిదో అనేసి. ఇక్కడ మొత్తం కూడా ఇది కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూడా మొత్తం కాలిపోయినాయి సోఫాలు అయితే చూసుకోవచ్చు మనము. మొత్తం కాలి బూడిద అయిపోయాయండి మొత్తం కూడా. ఇక్కడ సోఫాస్ చూసుకోవచ్చు, అంత ఎలా ఉందో చూస్తున్నారు కదా మొత్తము. అంటే వైర్లు ఒక్కో దాని ఒకటికి షార్ట్ సర్క్యూట్ మొత్తం అవ్వడం వల్ల ఇలా అయితే జరిగింది.
బా, ఇది మెయిన్ డోర్ అయితే మొత్తం బ్లాక్ కలర్లా, అదే విధంగా ఇల్లు ఇంట్లో ఫాల్ సీలింగ్ అనేది చాలా లగ్జరీగా చేయించారు ఇల్లు. ఇది మొత్తం కూడా ఇగో చూసుకోవచ్చు మనము. కబోర్డ్ సిస్టమ్ కూడా ఎలా అయిపోయిందో చూస్తున్నారు కదా. ఇది మొత్తం టీవీ యూనిట్ అండి. వైర్స్ ఇగో చూసుకోవచ్చు మనము. ఇక్కడ డోర్ అనేది చూస్తున్నారు కదా ఎలా అయిపోయిందో. ఇందులో డబ్బులు కూడా లక్షల రూపాయల డబ్బులు కూడా మొత్తం కూడా అయిపోయాయి. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేసాము. ఆ బంగారంతో సహా కరిగిపోయింది మొత్తం కూడా. సో ఏమైందమ్మా అసలు, ఎన్ని గంటలకు జరిగింది ఇదంతా కూడా?
నైట్ 12:30, 1 మధ్యలో సార్. మాకు తెలిసింది 12:30కి.
ఓకే, మొత్తం ఇల్లు మొత్తం కూడా కాలిపోయిందా?
మొత్తం కాలిపోయింది సార్.
బంగారం
బంగారం ఉండే 5-6 తులాలు బంగారం ఉండే, బంగారం ఏం లేదు. మనీ ఉండే, మనీ ఏం లేదు, క్యాష్ ఏం లేదు. బట్టలు కాదు కదా, కనీసం మసి బట్ట, ఖర్చు అంత బట్ట కూడా ఏం లేదు సార్. మొత్తం కాలిపోయింది.
ఒకసారి చూపిస్తారా అండి?
చూపిస్తాను. రండి సార్. చూపిస్తాండి, చూడండి.
మొత్తం పట్టు చీర ఉన్నట్టుంది కదా, పట్టు చీర. ఎన్ని లక్షలు ఉండే? అయ్యో, ఇవి డబ్బులు మొత్తం అన్ని డబ్బులు మొత్తం కాలిపోయాయి.
5 లక్షల దాకా ఉంటాయి సార్. నేను తెచ్చిపెట్టిన, నేను చిట్టి లేపిన డబ్బులు అవి ఆ రోజే ఇచ్చింది సార్ ఆవిడ.
5 లక్షల డబ్బులు మీరు
ఆవిడ తీసుకొచ్చి నేను బీరువాలో ఇక్కడ పెట్టినా సార్.
ఒకసారి తీస్తారా? ఇది కట్ట. ఆహా, చిట్టి లేపిన డబ్బులు మొత్తం కూడా ఇవే. ఓకే. అయ్యో
నేను గోల్డ్ బ్యాంకులో ఉంది, గోల్డ్ కొంచెం తీసుకోవాలని నాకు అప్పులున్న ఇబ్బంది అని నేను అది చిట్టి లేపుకున్నా.
అయ్యో,
నిన్న మొన్న బంద్ ఉంది కదా, మొన్న సాయంత్రం తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా, నిన్న బందే ఉంది కదా, ఇలాగ అయిపోయింది. ఇది చూడండి,
ఏంటి బాబీ
కాయిన్స్ అండి, కాయిన్స్.
కాయిన్సా?
ఇదిగో ఇదేమి దీంట్లో ఏమంటూ ఏం లేదు సార్. మసిబట్ట అంత వస్తువు కూడా ఏం లేదు. ఇగో చీరలు, బట్టలు.
ఆహా, ఇవి గాజులు పెట్టుకునేది అది. ఆహా, ఇవన్నీ కూడా కాయిన్స్. ఇంకా కాయిన్స్ ఇట్లనే అంటే ఇంకా గోల్డ్ ఉండేనా ఇందులో?
గోల్డ్ అయితే ఏం దొరకలేదు సార్. గోల్డ్ మొత్తం కరిగిపోయిందో ఏమైందో కూడా తెలియదు.
అయ్యో,
గోల్డ్ అయితే ఏం లేదు సార్.
అంటే కాయిన్స్ ఆ రకంగా అయినాయి అంటే మరి గోల్డ్ ఏ రకంగా అయినాయి? ఇవన్నీ కూడా డబ్బులే ఉన్నట్టున్నాయి కదా.
అవునండి,
అయ్యో, ఒకసారి అది తీయండి అనిపిస్తుంది.
మొత్తం డాక్యుమెంట్స్, మా అబ్బాయి సర్టిఫికెట్లు, మా సార్ వాళ్ళ మిస్సెస్ డిగ్రీ సర్టిఫికెట్లు, ఇది మొత్తం బూడిదైంది సార్.
అయ్యో, డబ్బుల కట్టలు మొత్తం కూడా.
ఇంత బూడిది.
ఏం లేదు.
గోల్డ్ ఇది, ఇందులో గోల్డ్ ఎన్ని తులాల వరకు ఉండే అమ్మా?
5 తులాల దాకా ఉండే సార్ గోల్డ్.
5 తులాలు ఉండేనా?
వాళ్ళు టెంపుల్కి వెళ్ళారు కాబట్టి తను ఏం వేసుకుని.
ఇవన్నీ కూడా డబ్బులేనా? అయ్యో, అన్ని డబ్బులే కనిపిస్తున్నాయి.
ఈ బట్టలు సార్, ఇవి బట్టలు.
ఇక్కడ డబ్బులు ఉన్నట్టున్నాయి,
ఇవి చేంజ్లు అలా పెడతాం కదా ఈరోజు.
ఏదో దాచి పెట్టుకోవడానికి చీరలలో అలా ఇలా పెట్టు.
అలా చీరలలో అలా అవి మడతలతో అలా
ఆ వెంకటేశ్వర స్వామి కాపాడినట్టున్నారు. మా తిరుపతికి వెళ్ళి తిరుపతికి వెళ్ళారు. ఇక్కడ ఇల్లేమో ఇలా చూడండి ఒకసారి. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కాకపోతే ఆస్తి నష్టం అయితే చాలా వరకు అయితే ఇక్కడ ఉన్నట్టుంది కదా గోల్డ్
గోల్డ్ ఏం లేదు సార్, మొత్తం కరిగిపోయింది అదే.
కరిగిపోయింది. అది గోల్డ్, ఆ కాయిన్స్ అవి ఇవి అన్ని కరిగిపోయింది అదంతా. నేను ఫస్ట్ టైం చూస్తున్నా గోల్డ్ ఆ రకంగా కూడా. అరే. ఇక్కడ అన్ని చీరలు ఉండే నా పైన.
మొత్తం బట్టలే సార్. బట్టలు, డాక్యుమెంట్స్, పేపర్లు, పిల్లలవి, మా సార్ వాళ్ళ మిస్సెస్వి సర్టిఫికేట్లు, మా అబ్బాయిది ఇంటర్ సర్టిఫికేటు, అవి బ్యాంక్ బుక్కులు, అవన్నీ. ఏదో ఒక పేపర్ అంతది కూడా ఏం మాకు అందులో దొరకలేదు సార్, మొత్తం కాలిపోయింది. ఒక ఈ రూమ్ వరకు మాత్రం రాలేదు కాబట్టి ఈ రూమ్ సెట్.
ఈ ఒక్క రూమ్లోకే మంటలు వ్యాపించలేదు.
అది డోర్ పెట్టి ఉండడం వల్ల రాలేదు. ఆయన ఈ రూమ్ లో పడుకోవడం వల్ల.
ఇందులో పడుకున్నారు.
ఆయన ఇందులో
కాకపోతే మరి బీరువా ఎక్కడుండే ఇది? ఇందులో రాలే కదా మంటలు.
ఆ రూమ్ లో ఉండే సార్ బీరువా. అదంతా చెత్త అంతా బయట వేసాము కదా,
సోఫాస్ గిట్ల బయట
అప్పుడు ఆ బీరువా తీసుకొచ్చి దీంట్లో పెట్టాం, ఈ రూమ్ లో పెట్టాం.
ఈ రూమ్లో పెట్టారా? బీరువా కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది. బీరువా కూడా మొత్తం కుక్కలు పడిపోయింది. అయ్యో, చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే అయిపోయిందో మొత్తం కూడా
ఆ రూమ్ లో తీసుకొచ్చి పెట్టాను.
చూసుకోవచ్చు మనము. మొత్తం ఎలా ఉందో కనిపిస్తుంది కదా. ఇది మనం పూజ గది కూడా చూస్తున్నారు కదా, పూజ గది అయితే మొత్తం కాలిపోయింది. సారీ, ఇక్కడ గోడ కూడా కూలగొట్టారు. ఇక్కడ అంతా ఏముండే అమ్మా ఇదంతా?
ఇదంతా కబోర్డ్లు ఉండే సార్, పైన కబోర్డ్లు, అక్కడ చిమ్నీ ఉండే, పైన కబోర్డ్లు, కింద కబోర్డ్లు.
ఎన్నో ఆశలతో కట్టుకున్న ఇల్లు ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు తిరుపతి వెళ్ళారు, ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు వీళ్ళకైతే, ఆస్తి నష్టం అయితే జరిగింది. పదే పదే ప్రాణ నష్టం జరగలేదు ఎందుకంటున్నా అంటే ఇంట్లో అదృష్టవశాత్తు ఎవరు లేరు.
అదృష్టం అని చెప్పుకోవచ్చు. అదైతే మనకి కనిపిస్తుంది కదా మొత్తం కూడా. ఇది అంతా కూడా ఏసీ ఏరియా అండి. ఇది బాత్రూమ్ చూసుకోవచ్చు మనము. బాత్రూమ్ లో మొత్తం మెల్ట్ అయిపోయాయి. అంటే ఇంకా బంగారమే మెల్ట్ అయిందంటే ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా ఎలా అయిపోయిందో మొత్తం కూడా. ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున మంటలు అయితే వ్యాపించి ఈ రకంగా అయితే అయిపోయాయి. నేను ఏరియా పేరు అయితే చెప్పడం లేదు, ఏరియా పేరు మెన్షన్ చేసాడు కరెక్ట్ అయితే కాదనిపిస్తుంది. హైదరాబాద్ లోనే ఇదంతా కూడా. మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళు కొంచెం ఆలోచించండి. వైరింగ్ దగ్గర కొంచెం బ్రాండెడ్ యూజ్ చేయండి. బ్రాండెడ్ యూజ్ చేస్తేనే మంచిగా ఉంటాయి. ఇది మొత్తం కూడా బిల్డర్ తప్పిదము కావచ్చు. అదేవిధంగా మనకి కరెంటు పని చేసిన అతను కూడా తప్పే కావచ్చు. ఇదంతా కూడా ఏసీ కనిపిస్తుంది కదా, ఏసీ ఇదంతా కూడా.
షార్ట్ వల్ల అయింది సార్ ఇది. కరెంట్ వోల్టేజ్ ఎక్కువ తక్కువ వచ్చి ఇది వరకు ఒక వారం కింద కొంతమంది వాషింగ్ మిషన్లు, కొంతమంది ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయినాయి. కరెంటు అది వోల్టేజ్ ఎక్కువ తక్కువ రావడం వల్ల ఒకసారి మొత్తం షార్ట్ అయింది. ఇదంతా కబోర్డు పైనుంచి కింద దాకా ఇదంతా కబోర్డు. ఇది 4 ఇంచు 4 ఇంచు గోడ కాబట్టి మొత్తం చౌకోటు తోటి మొత్తం గోడ మొత్తం కదిలిపోతుంది. ఎవరి మీదైనా పడిపోద్దని మేమే తీయాలి.
ఇది మొత్తం కబోర్డ్ ఉండేనా మొత్తం కూడా?
మొత్తం ఇదంతా కబోర్డ్ వేస్తుంది. ఇదంతా ఈ కింద కబోర్డు, ఇగో ఈ పైన ఈ ప్లేస్ ఇది కబోర్డు, ఇక్కడ సింగిల్ ఉంటుండే. పై దాకా కూడా నాకు ఆ వైట్ కలర్ ఫ్రేమ్ కనిపిస్తుంది. ఆడదాకా పైన కూడా కబోర్డు, ఇది కబోర్డు, ఇక్కడ దాకా ఇది కూడా కబోర్డు. ఆ రూమ్ లో కూడా మొత్తం కబోర్డు. అటు సైడ్ ఏమో డ్రెస్సింగ్ టేబుల్ ఉండేది, ఆ వైట్ కలర్ అటు సైడ్ కనిపిస్తుంది దగ్గర. అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉండే. ఈ బ్లాక్ కలర్ దగ్గర ఫ్రిడ్జ్ ఉండేది, బీరువా ఉండే. ఈ డ్రమ్ము ప్లేస్ కాడ నుంచి ఆ గోడ దాకా పెద్ద డబుల్ కట్ మంచం ఉండే.
అన్నీ కాలిపోయినాయి.
మొత్తం కాలిపోయినాయి, ఏం లేవు, దానికి స్ప్రింగులు కూడా లేవు, మొత్తము బూడిదే.
ఈ వాటర్ కూడా లీకేజ్ వస్తుంది అంటుంది.
మొత్తం కాలిపోయేది, మనకి ట్యాప్ పనిచేయట్లేదు.
ఒకసారి చూద్దాం. ఈ గోడ పడిపోతుంది అనేసి వాళ్ళే విరగొట్టించేసారంట. ఇది ఎన్ని వచ్చారా వాళ్ళు ఫైర్ ఇంజన్ వాళ్ళు?
వచ్చిర్రు పోలీసులు వచ్చిర్రు, ఫైర్ ఇంజిన్ వచ్చింది, అందరు వచ్చారు. కానీ అప్పటికి ఏం లేదు, తీద్దామన్నా కూడా ఉండి ఏం చాయిస్ లేదు.
ఇంకా అదృష్టవశాత్తు ఇలా ప్రాణ నష్టం అనేది ఎటువంటిది జరగలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి కాపాడినట్టున్నారు. వాళ్ళు తిరుపతికి వెళ్ళారు వాళ్ళు.
కింద నుంచి అటు సైడ్ ఇంకొకటి కింద బాత్రూంలోకి వస్తే ఆ గ్లాసులు అనేది పగిలితే అది మంటలు బయటికి మంటలు కనిపిస్తున్నాయి. పిల్లలు కింద రెంట్కున్న పిల్లలు ఫోటోలు తీశారు, అవి చూపించాను నేను వచ్చినాక. కాకపోతే లోపలికి వచ్చే అవకాశం లేదు. అది ఆవిరి అనేది ఎక్కువ అవ్వాలంటే ఎందుకు కింద నుంచి మన బాత్రూమ్ పెట్టిన రాయితో కొడితే అది ఇండో గ్లాసులు పగిలిపోతే ఆ గ్లాసులు పగలడం వల్ల కొంచెం పొగ అనేది బయటికి వెళ్తుంది.
విండో గ్లాస్ పగిలింది. బయట.
ఏమి కనిపించట్లేదు, మొత్తము చీకటి, పొగ, కరెంటు లేదు, వర్షము, ఏది ముట్టుకోలేము, ఏది పట్టుకోలేము.
అవును.
ఇవి డాక్యుమెంట్స్ చూస్తున్నాం కదా, పట్టుకో ఒకసారి పైకి. అవేం కనబడుతుంది మొత్తం.
చూడ చూడ సార్.
అయ్యో, ఇవి ఏం డాక్యుమెంట్స్ ఏమో, మొత్తం
ఇంటి కాగితాలు.
ఇంటి పేపర్స్. అక్క ఏం జరిగింది, ఏ టైంలో జరిగింది ఇదంతా కూడా? మీరు ఇక్కడే ఉన్నారా?
నైట్ 1 ఇక్కడేనండి, పక్కకే మా ఇల్లు.
మీ ఇల్లు ఇక్కడేనా? ఓకే.
1:20, 1:10 ఆ మధ్యలో జరిగి ఉంటదండి ఇది. తన కింద టెనెంట్ ఉంటది. ఆ అమ్మాయి వచ్చి మమ్మల్ని లేపింది. మంటలు వచ్చేస్తున్నాయి వాళ్ళ ఇంట్లో నుండి, రండి రండి అంటే మేము వచ్చినాం. అప్పటికే మంటలు ఫుల్గా వచ్చేసినాయి. కిటికీల నుండి అక్కడ నుండి చాలా వచ్చేస్తున్నాయి. ఎవరు ఏం చేయలేని పరిస్థితి అది. ఆల్రెడీ మా అబ్బాయిలు మా వాళ్ళందరూ వచ్చిర్రు, వాటర్ పోసిర్రు, ఫైర్ ఇంజన్ ఫోన్ చేసినాము, వచ్చిండ్రు వాళ్ళు కూడా 1 అవర్ అట్లా వచ్చిర్రు, వాళ్ళు కూడా చేసిర్రు. కానీ అప్పటికే అంతా అయిపోయింది, జరిగిపోయింది, అదంతా కాలిపోయింది అప్పటికే.
టీవీ లైట్లు, మొత్తం ఫాల్ సీలింగ్ లైట్లు, కుర్చీలు, అదే విధంగా మొత్తం అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి, మొత్తం కాలిపోయాయండి. చాలా వరకు అయితే నష్టం అయితే జరిగింది. కిటికీలు, గ్రిల్స్ అంటున్నారు. కరెంటు వాళ్ళు పట్టించుకోవట్లేరు. కరెంటు కూడా అది ఫ్లక్చుయేట్ అయింది మొత్తం, అంటే అప్ అండ్ డౌన్ వచ్చి పోవడం అలా. ఆ ఫ్రిడ్జ్లు ఇవి కూడా కొన్ని ఇళ్ళలో అది అయిపోయింది అని కూడా చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా ఎలా అయిపోయిందో మొత్తం.